ఎదురెదురు ఇంట్లో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరూ చాలా అన్యోన్యంగా, చాలా సరదాగా కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. సుజాత డబ్బున్నావిడ, పెద్ద మేడ ఇంట్లో ఉంటూ ఉంటుంది. ఇంకొక ఆవిడ రాజ్యం, కానీ పేదింటి ఆవిడ. కానీ ఇద్దరి మధ్య డబ్బు గర్వం ఏదీ ఉండేది కాదు. ఎవరు ఏం వండుకున్నా పంచుకునేవారు. అంత డబ్బున్నా కూడా సుజాతకి ఎటువంటి గర్వమూ లేకుండా రాజ్యం ఇంట్లో చక్కగా సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ వాళ్ళింట్లో తింటూ వీలైతే అక్కడే ఒక్కొక్కసారి నిద్రపోతూ కూడా ఉండేది. ఇద్దరికీ ఒక్కొక్క కొడుకు ఉన్నారు. ఇద్దరూ కూడా కోడళ్ళని వెతుక్కుంటూ ఉంటారు. ఇద్దరూ తమ పక్క ఊళ్ళో ఉన్న ఇద్దరమ్మాయిల్ని చూసి తమ కొడుకులకిచ్చి వివాహం జరిపిస్తారు. డబ్బున్న ఇంటి కోడలు చాలా గర్వంతో ఎవ్వర్నీ లెక్క చేయకుండా ఉండేది. కాని పేదింటి కోడలు మాత్రం అందరితో కలిసిమెలిసి సరదాగా మాట్లాడుతూ తన పని తను చేసుకుంటూ ఉండేది. ఒకరోజు రాజ్యం వంట చేసుకుని కూర పట్టుకుని సుజాత ఇంటికి వెళ్తుంది. రా రాజ్యం, కూర్చో. ఏంటి ఈరోజు ఏం వండావు? స్పెషల్గా నా కోసం పట్టుకొచ్చినట్టున్నావు. నేను ఊరెళ్ళొచ్చాక నువ్వసలు నన్ను కలవనే లేదు. నీ చేతి వంట ఎంత గుర్తొచ్చిందో తెలుసా? అందుకే నీకిష్టమైన పనసపొట్టు కూర పట్టుకొచ్చాను. నాకు తెలుసు నీకీ కూరంటే చాలా ఇష్టమని. పొద్దునే మార్కెట్ నుండి నీకోసం తెప్పించాను. అయితేరా ఇద్దరం కలిసి భోజనం చేద్దాం. చాలా రోజులైంది మనిద్దరం కలిసి భోంచేసి. అలా మాట్లాడుకుంటూ భోజనం చేద్దాం. నీ కోడల్ని కూడా తీసుకుని రావాల్సింది కదా, తనొక్కతే ఇంట్లో ఏం చేస్తుంది? కోడలు మేడపైన వడియాలు పెడుతుంది. ఎండకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా, అందుకే నేను తర్వాత భోంచేస్తాను, నువ్వు ముందు తిను. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సుజాత కోడలైన మేఘ అక్కడికొస్తుంది. రామేఘా, కరెక్ట్ టైంకొచ్చావు. మా ఇద్దరికి భోజనం వడ్డించు. మన కోసం రాజ్యం ఈరోజు పనసపొట్టు కూర పట్టుకొచ్చింది. నువ్వు కూడా మాతో పాటు కూర్చుని భోజనం చెయ్యి. ఒకసారి రాజ్యం చేతి వంట తిన్నావంటే ఇంకెప్పుడూ తనని వంట చేయమని చెప్తావు. ఓ, ఈవిడ అంత మంచి కుక్క? అలాంటప్పుడు మన ఇంట్లో వంట మనిషి కింద పెట్టుకోవాల్సింది కదా. ఇలాంటి వాళ్ళందరినీ మీరు బాగా నెత్తినెక్కించుకుంటారు. అయినా నాకు వీళ్లతో కూర్చుని భోంచేయమని చెప్తున్నారు, పైగా నన్నే వడ్డించమంటున్నారు మీరు. నేనిలాంటి అలగా జనాలతో కూర్చొని తినను. నాకంటూ ఒక గుర్తింపుంది, నేను దాన్ని మెయింటైన్ చేసుకుంటాను. మీలా ఎవరు పడితే వాళ్లతో కూర్చొని భోజనం చెయ్యను, ఫ్రెండ్షిప్ అస్సలు చేయను. అలాంటివి నా వల్ల కాదు. బయట వాళ్ళని బాగా తల మీద పెట్టుకోవటం మీకు అలవాటైపోయింది, కానీ అలవాటు నాకు చేయకండి. మేఘ అన్న మాటలకు సుజాతకి చాలా కోపమొస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? మీ అమ్మా నాన్న నేర్పించలేదా? అయినా నువ్వేదో చిన్నప్పటి నుండి పెద్ద డబ్బింటి కుటుంబం నుండొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? నువ్వు కూడా ఒక మధ్యతరగతి అమ్మాయివని మర్చిపోతున్నట్టున్నావు. మీ కుటుంబాన్ని చూసి నచ్చి ఇష్టపడి కోడలిగా తెచ్చుకున్నాను. కానీ నువ్విలాంటి తలతిక్క సమాధానం చెప్తావంటే నిన్ను నా ఇంటి కోడలిగా తీసుకొచ్చుకునేదాన్నే కాదు.
సుజాత అన్న మాటలకు మేఘ అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోతుంది. రాజ్యం, నా కోడలి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. తను చిన్నపిల్ల, ఏదో తెలియక మాట్లాడింది, ఏమనుకోకు. అలా ఏం లేదులే, నేనెందుకనుకుంటాను. సరే, కోడలు మేడ మీద వడియాలు పెట్టి ఎండలో కిందకొస్తుంది. నేనెళ్ళి ఇంట్లో ఉంటే తనకి కొంచెం సాయంగా ఉంటుంది. పాపం ఒక్కతే పొద్దున నుండి చాలా పనులు చేస్తుంది అని చెప్పి రాజ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాని మేఘ అన్న మాటలకు మనసులో మాత్రం చాలా బాధపడుతుంది. ఏంటత్తయ్యా అంత దిగులుగా కూర్చున్నారు? ఏం జరిగింది? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఎదురింటికెళ్ళొచ్చి హఠాత్తుగా ఇంత బాధపడుతున్నారేంటి? ఏం లేదమ్మా, మీ ఊరమ్మాయి మేఘ ఉంది కదా, తను మనం పేదవాళ్లమని నానా మాటలంది. అవి విన్న తరువాత చాలా బాధనిపించింది. తను మీ ఊరి పిల్లే కదా, మనతో కూడా కలిసిపోతుందనుకున్నాను. కాని తను డబ్బున్న ఇంటి కోడలని అర్థమైంది. అవునా, అది అన్ని మాటలందా? నేనిప్పుడే వెళ్ళి దానికి బుద్ధి చెప్తాను. అయినా పెద్దవాళ్లని అలా అనడానికి బుద్ధి జ్ఞానం కూడా లేదా దానికి? నోటికేదొస్తే అది మాట్లాడుతుందా? దాని మాటలు ఎలాగూ ఉంటూనే ఉంటాయిలే గాని వర్షం వచ్చేలా ఉంది. మేడ మీద పెట్టిన వడియాలు మాత్రం కిందకు తీసుకొచ్చేయి. అసలు ఇలా మబ్బు వేసినా కూడా మీ మావయ్య గారు ఇంటికి రాలేదు. ఎక్కడా బాతాకాని కొడుతూ ఉండిపోయారో. మీరెంత చెప్పినా నేను విననండి. ఇప్పుడే వెళ్ళి మేఘాని ప్రశ్నిస్తాను, అసలు అదెలా అంటుందలా అని చెప్పి రోజా వెళ్ళి మేఘాతో గొడవ పడుతుంది. అసలు నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు? మనిద్దరం ఒక్కూరి వాళ్లమే అని తెలీదా? పెద్దవాళ్లకి మర్యాద ఎలా ఇవ్వాలో కూడా నీకు తెలీదా? కనీసం చదువుకున్నావుగా, ఆ మాత్రం జ్ఞానం ఉంటుందనుకున్నాను నేను. కాని నువ్వు నేనెవరో తెలియనట్టు ప్రవర్తిస్తున్నావు. పోనీలే, డబ్బున్న ఇంటి కోడలయ్యావనుకుని నేను వదిలేశాను. కానీ నీకు పెద్దవాళ్లకి మర్యాద ఇవ్వడం కూడా తెలీదంటే నాకు చాలా బాధేస్తుంది. ఇదేనా మన టీచర్స్ మనకు నేర్పించిన జ్ఞానం? బయట ఎక్కడో నిలబడి నాతో మాట్లాడాల్సిన దానివి ఈరోజు నా ఇంట్లోకొచ్చి నాతోనే వాదిస్తున్నావు. అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఇప్పుడే నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేయగలను. ఏదో ఒక్కూరి వాళ్లం కాబట్టి ఆగాను. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో. అలా మేఘ అనడంతో రోజాకి ఏం మాట్లాడాలో అర్థం కాక కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు మేఘ ఇల్లు మొత్తం మరమ్మతు చేయించి ఇంట్లోకి ఒక్క దోమ కూడా రాకుండా ఇల్లు మొత్తం కవర్ చేయిస్తుంది. ఎవరు రావాలన్నా కూడా ఇంట్లో వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇదంతా తెలుసుకున్న సుజాత మేఘాతో, ఎందుకు మేఘ ఇల్లంతా ఇలా చేయించావు? అసలిప్పుడు ఇదంతా చేయించాల్సిన అవసరమేముంది? ఇలా చేస్తే బయట నుండి గాలి రాకపోతే చాలా ఇబ్బంది పడతాం. ఇల్లుని ఇలా సురక్షితంగా ఉంచకపోతే ఎవరు పడితే వాళ్ళ ఇంట్లోకి వస్తున్నారు. అలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. గాలంటారా, 4 ఏసీలు పెడితే ఆటోమేటిక్గా గాలి చల్లదనం రెండూ వస్తాయి.
సుజాత ఇంకేమనలేక ఊరుకుంది. ఇంతలో వర్షం మొదలవుతుంది. అలా కొద్దిసేపట్లో భారీ వర్షం మొదలైంది. ఎంత వర్షం పడిందంటే పక్కనున్న వాగు పొంగి వరదలా మారి ఇంట్లోకి నీళ్లొచ్చేశాయి. వాగు పొంగటం వల్ల ఊరి సర్పంచ్ ఊళ్ళో ఉన్న ప్రజలందరినీ ఒక సురక్షితమైన ప్లేస్లో ఉంచుతారు. కానీ మేఘ కుటుంబం మాత్రం తమ మేడ మీదికి వెళ్ళిపోతారు. కొద్దిసేపటికి ఊళ్ళో నీరు మొత్తం తగ్గిపోతుంది. కానీ మేఘ వాళ్ళింట్లో నుండి మాత్రం ఒక్క చుక్క నీరు కూడా బయటికి వెళ్ళదు. వాళ్ళెంత ప్రయత్నించినా ఇల్లు మొత్తం నీళ్లతో నిండిపోయి ఉంటుంది. బయటకి పంపిద్దామంటే ఎక్కడా ప్లేస్ లేక ఇబ్బంది పడదు. ఆ సమయంలో మేడ మీద నుండి సుజాత రాజ్యాన్ని పిలుస్తుంది. రాజ్యం, మా ఇంట్లో నీళ్లు బయటికి వెళ్ళట్లేదు. ఇల్లు మొత్తం నీళ్లతో నిండిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. నీ కొడుక్కి చెప్పి ఏదైనా సాయం చేయమని చెప్పవా? మేము పైనుండి కిందకి దిగడానికి వీల్లేకుండా అయిపోయింది. ఏదో ఒకటి చేసి ఆ తలుపు విరగ్గొడితే నీళ్లు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాయి. అయ్యో అవునా, ఇప్పుడే నా కొడుక్కి చెప్పి తలుపు విరగ్గొట్టిస్తాను. మీరు జాగ్రత్తగా పైనే ఉండండి. ఇంతకీ మీరేమైనా తిన్నారా లేదా? ఏమైనా చేసివనా? లేదు, తినలేదు, ఆకలితోనే ఉన్నాం. నీకు తెలుసు కదా మీ అన్నయ్య గారికి షుగర్ అని. తనైతే ఆకలికి తట్టుకోలేక కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు. ఏమైనా చేసి తొందరగా పంపిస్తే. సుజాత అలా అనడంతో తొందరగా వంట చేసి మేడ మీదకి తాడు కట్టి ఆ భోజనాన్ని పంపిస్తుంది. ఇంతలో రాజ్యం కొడుకు రమేష్ వచ్చి తలుపు విరగ్గొట్టిస్తాడు. వెంటనే ఇంట్లో నీళ్లన్నీ బయటికి వెళ్ళిపోతాయి. రోజా మరియు రాజ్యం వెళ్లి సుజాతకి సాయం చేస్తారు. ముగ్గురూ కలిసి ఇల్లంతా క్లీన్ చేసి ఎక్కడ సామాన్లక్కడ సర్దేసొస్తారు. చూసావా మేఘా, నువ్వెవర్నైతే నానా మాటలని బయటికి పంపించేశావో వాళ్లే వచ్చి మనకెంత సాయం చేశారో. ప్రతీదీ డబ్బుతోనే చూడకూడదు, కొన్ని అభిమానాలుంటాయి. వాటికి కూడా మనం మర్యాదిచ్చుకుంటూ వెళ్ళాలి. మనం ఆకలితో కొట్టుమిట్టాడుతుంటే వాళ్లే వచ్చి మనకి సాయపడ్డారు. ఈ సంగతి మర్చిపోకు. నువ్వెన్ని మాటలన్నా కూడా మనకి ఎంత సాయం చేశారో చూడు. అందుకే మనుషులని చులకనగా చూడకూడదు. కలిసి చదువుకున్నారన్న విషయం కూడా మర్చిపోయి ప్రవర్తించావు నువ్వు. అవునత్తయ్యా, నేను చాలా తప్పు చేశాను. వాళ్ళు సాయం చెయ్యకపోతే మావయ్య గారికి ఏమవుతుందో ఏమో, తలుచుకుంటేనే భయం వేస్తుంది. నేను వాళ్లతో చాలా తప్పుగా ప్రవర్తించాను. అయినా కూడా మనకి ఇంత సాయం చేశారు. నేనిప్పుడే వెళ్ళి నన్ను క్షమించమని అడుగుతాను. వెంటనే మేఘా వెళ్ళి రాజ్యాన్ని మరియు రోజాని క్షమించమని అడిగింది. రాజ్యం తనని క్షమించి తర్వాత అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉండేవాళ్లు. దెబ్బలతో ఉన్న మీనాని చూసి ఒక్కసారిగా చెయ్యి పట్టుకుని వాళ్ల నాన్న రాంబాబు కోపంగా మీనాని అడుగుతాడు.
నువ్వు మీ ఆయనతో వెళ్తానని ఒప్పుకోవడంతో నిన్నీ ఇంటికి పంపించాను. ఇది ఇల్లు కాదు, రాక్షస గృహంలా ఉంది. నువ్వు వీళ్ళింట్లోకొచ్చి ఏం సుఖం అనుభవిస్తున్నావు? చూస్తే ఒంటి నిండా దెబ్బలున్నాయి. ఈసారి గాని నువ్వు నాతో రాకపోతే పోలీసుల్ని తీసుకొచ్చి ఇక్కడ జరుగుతున్న విషయమంతా చూపిస్తాను. అప్పుడు నువ్వే రావాల్సొస్తుంది. అర్థమవుతుందా? అసలు ఇదంతా ఏంటి? జరిగిందేదో చెప్పు ముందు. మీ ఆయన రాజేష్ నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదు కదా? ఇదంతా వాడే చేశాడు కదా? నువ్వు ఈ విషయాన్ని ఎంత దాస్తే అంతలా ఇబ్బంది పడతావు.
నేను దాయాలని ఏమీ అనుకోవట్లేదు నాన్న. మీకు చెప్దామని అనుకున్నాను. ఇంతలో మీరే వచ్చారు. ఇదంతా చేసింది మా అత్తగారు మరియు మా ఆడపడుచు. ఇలా జరుగుతుందని మా ఆయనకేం తెలీదు. ఆయన ఆఫీస్ గొడవల్లో పడి నన్ను కొంచెం దూరం పెట్టారు. అంతేగాని అతను నన్ను బాగానే చూసుకునేవారు. మొదట్లో నా విషయంలో మా అత్తగారితో కూడా గొడవ పడ్డారు. కానీ మా అత్తగారు తెలివిగా ఆయన్ని మారుద్దామని చూశారు. అయినా ఆయన అవేవీ వినలేదు. ఆయన పనిలోనే నిమగ్నమై ఉన్నారు. ఇదంతా తెలీదు.
ఎలా తెలీదు? సాయంత్రమైనా ఇంటికొస్తున్నాడు కదా అల్లుడు. ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? ఇంట్లో ఏం జరుగుతుందో తెలియకుండా జరిగిపోతుందా చెప్పు? అల్లుని వెనకేసుకొని రావచ్చు గాని నువ్విబ్బంది పడేటంత వెనకేసుకొని రావాల్సిన అవసరమేం లేదు. నిన్నెంత ముద్దుగా పెంచాం, కానీ నువ్విలా దెబ్బలు తింటుంటే కడుపు తరుక్కుపోతుంది తల్లి.
ఇంతలో శారదక్కడికొస్తుంది.
అసలు మీరెందుకొచ్చారు మా ఇంటికి? మీ అమ్మాయిని రోడ్డు మీద వదిలేశారు. ఇదేమో నా కొడుకుని వల్లో వేసుకుని పెళ్లి చేసుకుంది. మా తల మీదొచ్చి కూర్చొని నాట్యం చేస్తుంది. అసలు మీ పెంపకం ఎలా ఉందో ఇప్పుడు తెలుస్తుంది. అదే మంచి పిల్ల అయితే ఇలా చేస్తుందా చెప్పు? అమ్మాయిల్ని జాగ్రత్తగా పెంచడం కూడా చేతకాదు మీకు. అసలు మీ పేరు వినడానికి ఎంత బావుందో, శారద అన్న పేరు ఎంత నిర్మలంగా ఎంత కోమలంగా ఉందో. కానీ మీరు చేసే పనులన్నీ రాక్షస జాతికి చెందిన పనులే. మీరు పెంపకం గురించి మాట్లాడుతున్నారా? మీ అమ్మాయి అయితే పెళ్లి కాకుండానే గర్భవతయింది. కానీ మా అమ్మాయి మాత్రం ప్రేమించి పెళ్లి చేసుకుని మీరెన్ని చీవాట్లు పెడుతున్నా ఎన్ని దెబ్బలు కొడుతున్నా భరిస్తుంది. మేము బాగా పెంచటం వల్లే ఈరోజు మీరిలా తనని హింసిస్తున్నా మీపై ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఉంది. ఏంటి మీరిద్దరూ మా ఇంటికొచ్చి మమ్మల్ని అంటున్నారు? నోరు మూసుకొని బయటికి పొండి.
రాంబాబుకి కోపమొచ్చి ఇంట్లో నుండి బయటకొచ్చేశాడు. బయట నిలబడి గట్టిగా అరవటం మొదలెట్టాడు.
అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు? పెళ్లి కాకుండా గర్భవతైన అమ్మాయిని వెనకేసుకొచ్చి తిరిగి మా అమ్మాయినే ఎంత ఇబ్బంది పెడుతున్నారు? అసలు మీలాంటి ఇంటికి కోడలిగా రావటం మా అమ్మాయిది తప్పు. ఇప్పుడే వెళ్ళి పోలీస్ స్టేషన్లో మీ మీద మరియు మీ అబ్బాయి మీద కంప్లైంట్ ఇస్తాను. మా అమ్మాయిని అసలు మీరు మనిషిలా చూస్తున్నారా, పశువు కన్నా హీనంగా చూస్తున్నారు? ఒక్కసారైనా మీ అమ్మాయి జీవితాన్ని మరియు మీ అబ్బాయి జీవితాన్ని సరిదిద్దుదామని అనుకున్నారా? ఎంతసేపు కోడల్ని ఎలా హింసిద్దామని ఆలోచించారు గాని తను చేసే పనులు మీకేవీ కనిపించట్లేదు కదా.
ఏంటి బయట నిలబడరుస్తున్నారు? మా ఇంటి పరువు బజారులో పెడదామనుకుంటున్నారా?
ఇదంతా జరుగుతుండగా రమ్య ఫోన్ చేసి వాళ్ళ అన్నయ్యకి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని రెండింతలెక్కువ చేసి చెప్తుంది. ఇంతలో అక్కడికి రాజేష్ కూడా వస్తాడు.
మావయ్య గారు, బయట నిలబడెందుకండి? పదండి లోపలికి వెళ్ళి కూర్చొని మాట్లాడదాం. చూడండి, చుట్టుపక్కల వాళ్ళు మనల్ని ఎలా చూస్తున్నారు. ఏంటో నువ్వు మాట్లాడేది? నీ మాట విని మా అమ్మాయిని పంపిస్తే చూడు మా అమ్మాయిని ఏం చేశారో. ఒకసారి తనని చూడు. అసలు ఇంటికొచ్చాక నీ భార్యని కళ్ళు తెరిచి చూస్తున్నావా నువ్వు? అయినా నువ్వు కూడా ఒకరోజు తనపై చేయి చేసుకున్నావంటగా. అసలు మా అమ్మాయి నీకెలా కనిపిస్తుంది? చూసావా తన ఒంటి మీద ఎన్ని గాయాలున్నాయి? అసలేం జరిగిందని ఒక్కనాడైనా తనని అడిగావా? వారం రోజుల్లో ఒక్కసారైనా తనతో కూర్చొని ఒక 10 నిమిషాలైనా మాట్లాడావా నువ్వు? అసలు నీకు భార్య ఉండటమే దండగా. నీకు భార్య అవసరం లేదు. ఇంట్లో పనిచేసే ఒక యంత్రం కావాలంతే. నీ పనులు టైంకయ్యే ఒక మిషన్ కావాలి. అలాంటప్పుడు మాయమాటలు చెప్పి నా కూతుర్నెందుకు పెళ్లి చేసుకున్నావు? ఏ రోబోనో తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవాల్సింది కదా. లేదంటే మీ అమ్మకి నచ్చిన పిల్లని పెళ్లి చేసుకోవాల్సింది.
అసలు నేను చెప్పబట్టే మీ మావయ్య గారు అమ్మాయి జీవితం బాగుంటుందని నీతో పాటు పంపించారు. కానీ మా అమ్మాయిని ఇలా చేస్తావని తెలిస్తే నీతో ఎప్పటికీ పంపించకుండా ఉండేవాళ్లం. మా అమ్మాయి మాకేం బరువు కాదు, మేమే చూసుకుంటాం.
రాజేష్ ఒక్కసారిగా మీనా కాళ్ల మీద పడి క్షమించమని అడుగుతాడు.
మీనా, నన్ను క్షమించు. నేను ఆఫీస్ గోలలో పడి ఆఫీస్లో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల నిన్ను దూరం పెట్టాను. కానీ ఇలా జరుగుతుందనుకోలేదు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు అవుతూనే ఉంటాయి కదా అనుకున్నాను. అంతేగాని నీపై ఇంత అరాచకం జరుగుతుందనుకోలేదు. నీకెటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని మాటిచ్చి మరీ తీసుకొచ్చాను. కానీ ఆ మాట నేను నిలబెట్టుకోలేకపోయాను. నన్ను నిజంగా క్షమించు మీనా.
ఇదంతా చూస్తున్న పక్కింటి వాళ్ళు మరియు ఎదురింటి వాళ్ళు వచ్చి శారదనడగటం మొదలెట్టారు. ఏంటమ్మా, గర్భవతైన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని మర్యాదలు చేస్తున్నావా? అసలు దీనికి కారణమైన వాణ్ణి తెచ్చి తనకి పెళ్లి చేద్దామని అనుకోవటం లేదా? తిరిగి కోడల్ని హింసలు పెడుతున్నావు. కొంచెమైనా బుద్ధి లేదా నీకు? నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా శారద? అసలు నీ కూతురు చేసిన పొరపాటు దాచిపెట్టి కోడల్ని హింసించడం ఎంతవరకు న్యాయం? పైగా అంతలా కొడతావా? చూశావా పిల్ల ఎలా అయిపోయిందో? ఇంత జరుగుతున్నా కూడా మీ కోడలు ఒక్కసారి కూడా బయటకొచ్చి మాతో ఎవ్వరితో కూడా అనలేదు మీరిలా తనని ఇబ్బంది పెడుతున్నారు అని. అసలు అలాంటి కోడలు దొరకటం ఎంత అదృష్టం.
మొన్న మీ కోడలు పెరట్లో వాంతులు చేసుకుంటుంది. ఆ విషయం తెలుసా నీకు? తను గర్భవతైందేమోనని ఆలోచించావా? తనేం తింటుందో ఏం తినట్లేదో ఒక్కనాడైనా చూసావా? తిరిగి నీ కోడలికి ఇక్కడుండటం ఇష్టం లేదు, వెళ్ళిపోతుంది, నీ కొడుక్కి ఏదైనా సంబంధాలు చూడమని నాకు చెప్పావు. కానీ నువ్వు హింస పెట్టి తనని పంపిస్తున్నావని చెప్పలేదు. నీ కోడలు వయసు కూతురు వయసు ఒకటే కదా. అలాంటి దెబ్బలు నీ కూతురికి తగిలుంటే నీకెంత బాధనిపిస్తుంది. తిరిగి తల్లి కాబోతున్న నీ కూతురు కూడా తనని అంతలా కొడుతుంది.
అసలు గర్భవతైనా కూడా తన కింద నీ కోడలు ఎంత పని చేస్తుంది? ఇంకో అమ్మాయి అయితే మీరు చేస్తున్న పనులకి నీ కూతుర్ని నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తా. రాజేష్, వీళ్ళెవ్వరి మాట వినకు. మీ ఇంట్లో నువ్వొక్కడివే కొంచెమైనా ఆలోచించేవాడివి. నువ్విప్పుడే ఆ అబ్బాయికి కబురు పెట్టు, రమ్మని చెప్పు.
వెంటనే రాజేష్ ఆ అబ్బాయికి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటాడు. ఆ అబ్బాయి బయలుదేరి ఇంటికొస్తాడు.
అసలు మా చెల్లి గర్భవతి అయిందని నీకు తెలుసు కదా. నువ్వు మా చెల్లిని పెళ్లి చేసుకోకుండా ఎందుకు వదిలేశావు? అసలు ఇదెంతవరకు న్యాయం? నేను కూడా ప్రేమ వివాహమే చేసుకున్నాను, కానీ నీలా వదిలేయలేదు. నేను చేసిన పొరపాట్లు కూడా ఉన్నాయి. ఈ సమయంలో నువ్వు తనతో ఉంటే బావుంటుంది కదా. అసలు నీకు మోసం చేయాలనే ఉద్దేశం ఉంటే ఎందుకు ప్రేమించినట్టు? నేను మోసం చేయాలని అనుకోలేదండి. తనను వివాహం చేసుకుంటానని కూడా చెప్పాను. కావాలంటే తనని అడగండి. కానీ నేను ఒక్కటే అన్నాను, పెళ్ళయ్యాక నేను మా అమ్మా నాన్నలతో కలిసి ఉంటాను, వేరు కాపురం పెట్టను అని. ఇప్పుడు మీరున్నారండి, మీరు మీ అమ్మని నాన్నగారిని మరియు మీ చెల్లిని ఎలా చూసుకుంటున్నారు? నేను కూడా నా కన్నవాళ్లను అలాగే చూసుకోవాలి కదా. కానీ మీ చెల్లెలు ఈ విషయాన్ని ఒప్పుకోలేదు. వేరు కాపురం అంది. నేను ఒప్పుకోకపోవడంతో నాతో మాట్లాడడమే మానేసింది. ఫోన్ చేస్తున్నా కూడా ఎత్తట్లేదు. నా నెంబర్ కూడా బ్లాక్లో పెట్టింది. కావాలంటే మీ చెల్లిని అడగండి. నేనిప్పుడు కూడా తనని వివాహం చేసుకుంటానని చెప్తున్నాను.
అవునన్నయ్యా, తను చేసుకుంటానన్నాడు. కానీ నేనే తనని దూరం పెట్టాను. తన నెంబర్ కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టాను.
మా చెల్లి చేసిన పొరపాటుకి నేను క్షమించమని అడుగుతున్నాను. రేపే మీ ఇద్దరికి వివాహం జరిపిస్తాను. మీరు మా చెల్లిని జాగ్రత్తగా చూసుకోండి. తన అసలే గర్భవతి.
రాజేష్ రమ్య మరియు వరుణ్లకు వివాహం జరిపిస్తాడు. వివాహం జరిగిన తరువాత రమ్య మరియు వరుణ్ చాలా సంతోషంగా ఉంటారు. మీనాని కూడా రాజేష్ చాలా చక్కగా చూసుకోవటం మొదలెట్టాడు. మీనా గర్భవతవడంతో ఇంకా జాగ్రత్తలు తీసుకుని చాలా ముద్దుగా చూసుకునేవాడు. మీనాకి చక్కని పాప పుట్టడంతో వాళ్ల కుటుంబం పూర్తయిందని సంతోషించారు. కొద్ది రోజులకి శారద కూడా మారిపోయి కోడల్ని బాగా చూసుకోవటం మొదలెట్టింది.